హలో మీ అందరికీ. ఈజీగా నాలుగు రకాల కూరగాయలతో, వారంలో తెచ్చిన కూరగాయలతో, మిగిలిపోయిన దాంట్లో నుంచి కూరగాయలతో కర్రీ చేస్తున్నాను. ఆల్ మిక్సింగ్ కర్రీ. ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక ఉల్లిగడ్డ చిన్న తరుక్కున్నది వేసుకోవాలి. అట్లాగే కొంచెం జీలకర్ర, 2-3 వెల్లిపాయలు, అట్లాగే పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, క్యారెట్ ముక్కలు, దొండకాయ, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని మగ్గించుకోవాలి. అట్లాగే ఆలుగడ్డ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకోవాలి చెక్కు తీసి. అట్లాగే బీట్రూట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసిపోయేంత వరకు ఒక 5 to 10 minutes బాగా మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లలో మగ్గించుకోవాలి. మగ్గిపోవడానికి, తొందర మగ్గిపోవడానికి అట్లా కొంచెం రుచికి సరిపోయినంత ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు, నూనె అయితే పైకి తేలింది, ఈ విధంగా వచ్చేంత వరకు బాగా మగ్గించుకోవాలి. 2 టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. స్కిన్ పైకి తేలేంత వరకు టమాటాలు కూడా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. బీట్రూట్ వేసినందుకు బీట్రూట్ రెడ్గా కారం పొడి కూడా వేస్తున్నాం. ఇంకా దాంతోపాటు అది కూడా రెడ్గా అయిపోతుంది. అట్లాగే కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకొని ఒక 5 to 10 minutes ఉడికించేసుకోవాలి. మొత్తం నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకొని లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర కూడా వేసేసుకొని దించేసుకోవడమే. కూర అయితే మరి అదొకటి ఇదొకటి నాలుగు రకాలు వేసి చేసినా కానీ ఎట్లా అవుతుందేమో అనుకున్నా కానీ కూర మాత్రం మస్తు టేస్ట్గా ఉంది. చపాతీలోకి, రైస్లోకి భలే టేస్ట్గా ఉంది. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.